ఇగో ఇంతవరకు పోతుంది అని చూపెట్టడం జరిగింది. అయినా కానీ ఇటు ఎంఆర్ఓ పట్టించుకుంటలేదు, ఎంఆర్ఓ మేడం ఇప్పుడు ఉన్నది, ఎంఆర్ఓ మేడం పట్టించుకుంటలేదు, ఆర్ఏ పట్టించుకుంటలేడు, the same time మనకు ప్రియ కూడా కమిషనర్ కూడా పట్టించుకుంటలేరు. ఇవన్నిట్లకు పర్మిషన్లు, ఇల్లు పనులు, మీటర్లు, ఈ రకంగా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. అంటే లంచాలకు అంత లంచం లంచం లంచం, మొత్తం లంచమే. క్లియర్గా ఉన్నప్పుడు మీకు వాస్తవానికి ఈ ఆరు ఎకరాల పది గుంటలకు నోటీస్ ఇచ్చినాము, ఇవంతా కంచే కంచేస్తారు. ఎప్పుడు కంచేస్తారండి మీరు? నేను మొన్న నేను గతంలో నాలుగు నాలుగు సార్లు ప్రోగ్రామ్ చేసిన, దీనిపైన ఏడోసారి చేసిన, ఎనిమిదోసారి చేసిన, తొమ్మిదోసారి ప్రోగ్రామ్ చేసినాక తర్వాత నేను ఎంఆర్ఓ మేడం దగ్గరికి పోయినా, ఆఫీసులోకి పోయినా. కొంతమంది మీడియా మిత్రులు మాట్లాడుతుంది. మాట్లాడాక నేను లోపలికి వెళ్ళి, మేడం ఏంది మరి పరిస్థితి ఏంది, అప్పుడు ఎందుకు కూలగొట్టరు, ఇప్పుడు ఎందుకు కడుతుర్రు, అప్పుడు రాంగ్ ఎట్లా ఇప్పుడు రైట్ ఎట్లయినా అడిగిన. కూలగొట్టేటప్పుడు మీరే దగ్గరుండి ఆర్ఐ ఎంఆర్ఓ మేడం మీరు అందరు దగ్గరుండి వందల మంది పోలీసు వాళ్ళు.